పేద ప్రజల బియ్యాన్ని బొక్కేసినటువంటి, పందికొక్కలా బొక్కేసినటువంటి Perni Nani vallabhaneni vamsi గురించి మాట్లాడుతూ, vallabhaneni vamsi ఏదో స్వాతంత్ర సమరయోధుడు అన్నట్టు, స్వాతంత్ర సమరయోధుడిని అన్యాయంగా జైల్లో పెట్టినట్టు, ప్రభుత్వ ఆసుపత్రి కాదా అరుపులు కేకలతో ఇచ్చేశాడు. Perni Nani, అసలు నువ్వు బొక్కేసినటువంటి బియ్యం సంగతి మాట్లాడు, నీకు సిగ్గనేది ఉందా? ఎవరన్నా చెడ్డ పనులు చేసేటప్పుడు భార్య పేరు మీద పెడతారా? నువ్వు నీ భార్యకు తెలియకుండా నీ భార్య పేరు మీద పెట్టి అందులో బియ్యం బొక్కేసి కోట్ల రూపాయ కోట్లాది రూపాయలు సంపాదించినటువంటి నువ్వు చంద్రబాబు నాయుడు గారికి thanks చెప్పావు. ఏమని? పాప ఆడమ్మాయి ఆమె జై జైల్లో వేయొద్దని చంద్రబాబు గారు చెప్పారని. అప్పుడే మర్చిపోయావా? విశ్వాసఘాతకుడా, విశ్వాసం అనేది లేదు నీకు. నిన్న చంద్రబాబు గారి గురించి, చంద్రబాబు గారి ప్రభుత్వం గురించి నువ్వు మాట్లాడతావా? బీసీ నాయకు మా బీసీ నాయకుడు అయినటువంటి కొల్లు రవీంద్రని దాదాపు యాభై ఐదు రోజులు జైల్లో పెట్టినటువంటి వాడు నువ్వు. కొల్లు రవీంద్ర హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తాడా? హత్యల్లో ఎక్కడైనా ఇన్వాల్వ్ అవుతాడా? అలాంటి కొల్లు రవీంద్రని హత్య కేసులో ఇరికించి దాదాపు యాభై ఐదు రోజులు జైల్లో పెట్టించి వాళ్ళ మామయ్య ఎవరైతే నడకుదుర్తి నరసరావు మాజీ మంత్రి గారు ఉన్నారో ఆయన మానసికంగా కృంగిపోయి ఆయన చావుకు కారణమైనటువంటి వ్యక్తివి నువ్వు. నువ్వు మాట్లాడతావా ఈ స్వాతంత్ర సమరయోధుడని? అందులో ఇంకోటి, ఈ స్వాతంత్ర సమరయోధుడు వంశీని వంగవీటి మోహన్ రంగా గారితో పోల్చాడు. వంగవీటి మోహన్ రంగా గారు ఎక్కడ, vallabhaneni vamsi ఎక్కడ? వంగవీటి మోహన్ రంగా గారు పేదల ఇళ్ల పట్టాల కోసం నిరాహార దీక్ష చేసి ఆ నిరాహార దీక్షలో చనిపోయినటువంటి వ్యక్తి. ఈ వల్లభ vallabhaneni vamsi పేదలకి ఇల్లు పట్టాలు ఇప్పిస్తానని ప్రతి ఒక్క పేదవాడి దగ్గర డబ్బులు కొట్టేసినటువంటి వ్యక్తి. వంగవీటి మోహన్ రంగా గారు ఎక్కడ, వంశీ ఎక్కడ? నువ్వు రంగా గారితో నువ్వు వంశీని పోల్చావు. నువ్వు వెంటనే క్షమాపణ చెప్పు రంగా గారి అభిమానులకి, అలాగే వాళ్ళ తనయుడు వంగవీటి రాధాకృష్ణకి మోకాళ్ళ మీద కూర్చొని క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే వాళ్ళిద్దరికీ పోల్చావు కాబట్టికి. అంటే నువ్వేదో నీ కులానికి చెందినటువంటి పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తేనో, ఏదో కాపు కులానికి చెందినటువంటి వ్యక్తి కదా వంగవీటి మోహన్ రంగా గారు వంశీతో పోలిస్తేనో నీకు మీ జగన్మోహన్ రెడ్డి దగ్గర మార్కులు పడతాయి అనుకుంటున్నామో. వాళ్ళిద్దరూ అన్ని కులాలకి నాయకులు. మేము బీసీలమైనా మేమే చెప్తున్నాం. నిన్న దాంట్లో పవన్ కళ్యాణ్ గారిని కూడా విమర్శిస్తున్నాడు.
చంద్రబాబు గారిని విమర్శిస్తున్నాడు. నువ్వు అసలు నీ నువ్వు బొక్కేసినటువంటి బియ్యం గురించి మాట్లాడు. నువ్వు ఏ అయితే పందికొక్కలా తిన్నావో కోట్లాది రూపాయల బియ్యం, దాని గురించి మాట్లాడు. దాని దాంట్లో పారిపోయి ముందస్తు బెయిల్ తెచ్చుకొని ఇవాళ నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వే చెప్పావు చంద్రబాబు గారు గొప్ప నాయకుడు, చంద్రబాబు గారు మా మిస్సెస్ని అరెస్ట్ చేయొద్దన్నాడని. నీ అసలు నీ అంత తెలివిగలవాడు ఈ జిల్లాలో లేడని మీ పార్టీ నాయకులే అంటారు. కాబట్టి ఇది ఎప్పటికైనా ఎంక్వైరీ పడిద్దని మీ భార్య పేరు మీద పెట్టావు. అసలు ఈ vallabhaneni vamsi, కొడాలి నాని, Perni Nani వీళ్ళిద్దరు చంద్రబాబు గారిని విమర్శించడం, తిట్టడం, అలాగే చంద్రబాబు గారి కుటుంబం గురించి విమర్శించడం, అలాగే Perni Nani పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం వల్లే ఓడిపోయాం మొర్రో అని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు చెప్తుంటే ఏ ముఖం పెట్టుకొని మీడియా ముందుకు వస్తున్నావా? సిగ్గులేదు నీకు? సిగ్గు సరం లేదా? ఏంటి వంశీకి ఆరోగ్య పరిస్థితి బాగలేదా? జైల్లో డైటింగ్ చేస్తే ఒళ్ళు తగ్గదా? పోలీస్ స్టేషన్లో ఉమ్మేస్తే వాంతి చేసుకున్నట్ట? ఆ వీడియో క్లిప్పింగ్ ఒకసారి చూడండి, ఆ వీడియో క్లిప్పింగ్ చూడండి. ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ని వాళ్ళ అధికారుల్ని విమర్శిస్తావా నువ్వు? బేషరతుగా వాళ్ళకు కూడా క్షమాపణ చెప్పు. వాడేంటి నీ కింద ఏమైనా జీతగాళ్ళ? నీ కింద ఏమైనా జీతగాళ్ళ? ఏంటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు నువ్వు? బేషరతుగా ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి ఉద్యోగులకి క్షమాపణ చెప్పాలి. మోకాళ్ళ మీద కూర్చొని మీడియాని పిలిచి వంగవీటి రాధాకృష్ణకు కూడా నువ్వు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే వంగవీటి మోహన్ రంగా గారిని వంశీని ఇద్దరిని ఒకే విధంగా పోల్చావు కాబట్టి. vallabhaneni vamsi చేసిన తప్పులకి లోపడైరా? మీలాగా ఏమైనా అక్రమంగా అరెస్ట్ చేశారా? చంద్రబాబు గారిని అక్రమ అరెస్ట్, కొల్లు రవీంద్రనాథ్ అక్రమ అరెస్టు, అచ్చెన్నాయుడు గారిది అక్రమ అరెస్టు, బీసీ జనార్దన్ రెడ్డి గారిది అక్రమ అరెస్టు, ఈ వంశీ అనేవాడిది అక్రమ అరెస్టా? వంశీని అరెస్ట్ చేస్తే వాళ్ళ పిల్లలు ఎంతవరకు వచ్చి చూసారా? కుటుంబం కూడా చీ కొట్టుకునే వ్యక్తి వంశీ అంటే అంత మాట్లాడాడు. అలాంటి వాడికి నువ్వు సపోర్ట్ చేయడమే కాకుండా పెద్ద పెద్ద నాయకులతో ఈ వంశీని పోల్చావు. అసలు ఈ వంశీ కొడాలి నాని మాట Perni Nani మాట్లాడిన మాటలు విన్నారా? అసలు వంశీ కొడాలి నాని మేము లెగిస్తే మంచోళ్ళం కాదు, మేము లెగిస్తే మంచోళ్ళం కాదు, కొంగల మల్లన్న గట్టు అని ఒకటి ఉండేది, వాడికి రెండు కాళ్ళు ఉండవు. నేను లేస్తే మంచోడిని కాదు అని రౌడీజం చేసి డబ్బులు వసూలు చేసేవాడు. ఒకరోజు నాలాంటి వాడు వెళ్ళి అసలు లగరా బాబు ఏంటంటే వాడికి రెండు కాళ్ళు లేవు. అలాంటి వాళ్ళు వీళ్ళు.